హాయ్ మామ, ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందామంటే, సో మనం కూడా కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేసాం. ఛానల్ పేరు వచ్చేసి వ్యాపారం చేద్దాం మామ అని. సో మెయిన్గా ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అంటే ప్రతిరోజు మీకు ఒక మంచి మీ బిజినెస్కి యూజ్ అయ్యే ట్రిక్స్ ట్రిప్స్ అనేది నేను టిప్స్ అనేది మీకు చెప్తాను. సో మీకు ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోకి లైక్ చేయడం మర్చిపోతున్నాము. అలాగే ఈ వీడియోలో వచ్చేసి చాందిని పూల గురించి అయితే తెలుసుకుందాం. అంటే ఇది ఎలా యూజ్ చేయాలి ఏమి అనేది మీకు మొత్తం వీడియో ఉంటే చూసేసేయండి.
ఫస్ట్ టైం చాందిని ఎప్పుడు చూసాను ఇంతవరకు. నమస్తేనా రైతులందరికీ. ప్రస్తుతానికి మనం ఉండే లొకేషన్ బోయకొండ దగ్గర దిగుపల్లి కదా నాయుడు, విలేజ్ పేరు కొలింపల్లి.
కొల్లింపల్లి విలేజ్ పేరు.
ఈ చాందిని పూలు అంటే ఫస్ట్ టైం చూస్తాను. దీని పరిస్థితి ఏమో కనుక్కుందామని చెప్పి చిన్న షార్ట్ వీడియో ఇది.
ఎన్ని కావాలా?
నేను బంతి పూలు చూసిన, చామంతి చూసిన, ఇదేంది చాందిని అర్థం కాల.
ఉన్నాయి, ఆడే ఉన్నాయి కదా, కౌంటర్లో ఉన్నాయి కదా.
ఇది లబ్బరు 3 రోజులు కానీ ఏమి కాదు.
నా
ఆ పూలారాలకి గుళ్ళకి బాగుపోతాయి.
గుళ్ళకి పూలారాలకి నా సీడ్ పేరే చాందినేనా ఇది?
పూలారాలకి ప్రతి ఒక్కదానికి పోతాయి. మదనపల్లి చాందిని లబ్బరు ఉంటుంది దీన్ని.
పగిరంత యాడ తెచ్చారు మనం?
ఈ మనకి మా పల్లి దగ్గర దొరుకుతాయి.
ఇది
ఎలంపల్లిని నార్లు పోస్తారు.
ఎంత పడుతుంది మొక్క?
ఇది 50 పైసలు మొలక అంతే.
అంతేనా? అవి రూపాయి, 2 రూపాయలు, 3 రూపాయలు
50 పైసలు మొలక ఇది.
దానిపైన రేటు కూడా ఎక్కువ పోతుంది కదా.
50 పైసలు 60 పైసలు అంతే వస్తుంది
అంతేనా?
రేటు
రేటు. చాందిని బంతి కంటే ఎక్కువ రేటు. మన 55 వేస్తే 55 రూపాయలు కిలో.
బంతి పూల కంటే మంచి రేటు పోతాయి. యాడ 55 రూపాయలు అమ్మింది మదనపల్లి మార్కెటింగ్ అంతా మదనపల్లి, చెన్నై.
మదనపల్లి చిత్తూరు బెంగళూరు బస్ స్టాండ్. మదనపల్లి చెన్నై.
చెన్నై అంటే మార్కెట్కి ఎత్తుకొని పోవాలా.
మదనపల్లి బెంగళూరు బస్ స్టాండ్ మండి, పూల మండి అక్కడే.
పూల మండీలు ఎన్ని అమ్ముకోవచ్చు వేళ రోజుకు మనం బెంగళూరు బస్?
నండి ఎన్నైనా ఇది చేసుకోవచ్చు. నా దగ్గర బిల్లులు కూడా ఉన్నాయి. మన్నటిది.
మన 20వ తేదీ ఇది 39 కేజీల మూట,
రేటు 35. ఇవి తూకం.
39 కేజీలు, 40 కేజీలు, 29, 36 కేజీలు.
ఇవి అంతకు ముందుదే
16వ తేదీ 38 కేజీలు, 18 కేజీలు, 38 కేజీలు, 33 కేజీలు, 55 రూపాయలు మార్కెట్.
55 రూపాయల రేటు.
ఇది మొత్తం అంతా ఎంత విస్తీర్ణం ఇది?
ఇది ఈ పూలు ఉండేది 4000 మొలక.
అంటే ఒక అర్ధ ఎకరా ఉంటుందా?
ఆరు దగ్గర కొంత తక్కువ.
ఫస్ట్ కటింగ్ పడేళ్ళకి ఎంత వయసు రావాలి దీనికి?
1.5 నెలకి అట్లా వచ్చాయి. 1.5 నెల అంతే.
45 బంతి పూలు మాత్రమే 45-50 రోజులకంతా ఫస్ట్ కటింగ్ పడిపోతుంది.
బంతి పూలు మాత్రం వచ్చి ఫస్ట్ కటింగ్ పడిపోతుంది.
పెట్టుబడి ఏమొస్తుంది నీకు అర్ధ ఎకరా?
పెట్టుబడి ఏం పెద్దగా రావడం లేదు.
నా
వీటికి ఒక 4-5 మాటలు ముందు కొట్టినాం అంతే.
ఏం మందులు కొట్టింటావు, ఏం రోగాలు వస్తాయి?
పులుగు ఉంది అంతేనా?
ఏమో మందులు పెద్దగా పురుగు మందే అంతే, అంత ఆడే.
అంతా నాయుడేనా? అదో బా, బోయకొండ చుట్టుపక్కల సమీపంలో ఎవరికైనా ఎరువులు కావాలంటే రైతు మిత్ర నాయుడు. నాయుడు ఫోన్ నెంబర్ ఎంకటిది చెప్తు నాయుడు.
9182
ఇక్కడ రా, నా నువ్వు యాడో నిలబడి చెప్తే ఎవరు? నా నా
72 81 90
మళ్ళీ నా నెంబరే చెప్పినాడు, నీ నెంబర్ చెప్పు.
8190
93 81 33 06 31.
93 81 33 06. ఈ చాందిని పూలకు సంబంధించి ఎరువులంతా మన రైతు మిత్ర షాప్ నుంచి వచ్చినాయి.
అన్నీ ఉన్నాయి నాకు. A to Z మన దగ్గర దొరుకుతాయి.
A to Z తలా మొదలులా.
అంతా ఇక్కడ తెస్తాం బస్సు రైతు మిత్రులు.
ఇప్పుడు దీనికి 4 స్ప్రేయింగ్లు కానీ స్ప్రేయింగ్ ఖర్చు ఎంత వచ్చింది?
తక్కువే, 1000 రూపాయల లోపలే.
ఏం రోగాలు వచ్చిండే నాయుడు దీనికి? ఇప్పుడు
ఇంత పురుగు అంతే అంతే.
దీనికి ఆకులు కాలేది, పురుగు ఇట్లాంటివి
అంతకుమించి ఏం లేదు.
ఇంకేం మిగతా ఏం ఇది లేదు.
సమస్య ఏం పెట్టవా?
ఏం సమస్య లేదు.
అంత అయినా నీ పెట్టుబడి 30,000 40,000తో కొట్టేయంట.
అంతే, 30,000 40,000 లోపలే.
నీకు ఈ 2-3 పట్టీల్లో సొమ్ములు అయిపోతాయా?
పర్వాలేదు.
ఏం రేట్ అమ్మితే మనకి 30,000 40,000 కావాలి?
40-50 రూపాయలు అమ్మినా కూడా చాలు.
10-20 అమ్మితే ఏం పరిస్థితి?
10-20 అమ్మితే పెట్టుబడులు వస్తాయి. 40 రూపాయలు అమ్మినా కూడా పర్వాలేదు, మనకి మంచి డబ్బు.
ఒక లేడీ తోటలోకి వస్తే ఎన్ని పూలు పీకేస్తుంది?
ముగ్గురు మనుషులు వచ్చి ఒక 60-70 కేజీలు పెరిగేయచ్చు.
ముగ్గురు మనుషులు.
20 కేజీలు మనిషికి,
తెల్లవారు 7 నుంచే 9 దాకా, 7 నుంచే 9:30 దాకా,
తెల్లవారి ఓ 3 గంటల్లో ఓ
9 వరకు అంతే. 3 గంటల సేపు
3 గంటల సేపు
మనిషి ఎన్ని పీకచ్చు?
20 కేజీలు, 15 నుంచి 20 కేజీల మధ్యలో పెరిగేస్తారు.
20 కేజీలు అట్లా పెరగచ్చు. 20 కేజీల దాకా పెరగచ్చు.
పెరగచ్చు. మనకు 30-40 రూపాయలు అమ్ముకున్నా డైలీ ఖర్చులకి కూలిపాట్లకు దానికి రొటేషన్లు అయిపోతాయి అన్నమాట.
రొటేషన్ అయితే
పెద్ద రోగాలు ఏం అటాక్ కావు.
రోగాలు ఏం లేదు.
ఈ బంతి పూలు చామంతి పూలు మాదిరి బయటకు పోయి మార్కెట్ చేసుకునే పరిస్థితి.
అవి అంత ఇది లేదు. ఇది ముందు చామంతి ఉన్నది దీని అడుగు.
దీని అడుగు
చామంతి రోటర్ కొట్టేసి మళ్ళీ వెనకింటే నాటేసింది.
చామంతి ఈజీనా చాందిని ఈజీనా?
ఇదే ఈజీ. చామంతి ఏం పెద్దగా వర్కౌట్ కాలేదు.
చామంతిలో ఎందుకు వర్కౌట్ కాల?
అది ఏం రోగాలు ఎక్కువ, పంట సరిగ్గా రాలేదు.
మార్కెటింగ్ అంతా బెంగళూరు వెళ్ళిపోవాలా?
మదనపల్లి రేటు కూడా పెద్దగా పోలా.
పోలేదా?
అది పెట్టుబడి ఎక్కువ, పెట్టుబడి ఎక్కువ.
పెట్టుబడి ఎక్కువ కదా చామంతి కంపేర్ చేస్తే. చాందినీలో వైట్ కలర్ ఒకటే, ఇంకా ఏమైనా కలర్లు ఉంటాయా?
ఎల్లో కూడా ఉన్నాయి అక్కడ, ఆడు తెలుసా ఎల్లో, ఆడ ఏరే వాళ్ళు మంద కాదు, అది ఎల్లో వైట్ ఉంది.
ఎల్లో. ఓకే, అక్కడ పెట్టినావు అది. ఓకే, ఎల్లో ఉంది, వైట్ ఉంది. నాకు తెలిసి చామంతిలో దీనిలో వైట్ లేవు కదా,
అన్ని రకాలు ఉన్నాయి,
ఉన్నాయినా
అన్ని రకాలు
అన్ని
రెండు ఉన్నాయి
ఉన్నాయా?
కలర్లు ఉన్నాయి.
ఇబ్బంది.
ఓకే, బంతి వద్దని వస్తాయా?
పింక్ కూడా వస్తాయి ఇంకా.
రోషన్ చూస్తే.
సాగు చేసుకోవచ్చు సన్నబన్న.
చేసుకోవచ్చు.
ఎన్ని రోజులు పంట ఇది? ఇట్లా ఎన్ని రోజులు కట్ చేయొచ్చు ముందరికి?
ఇప్పుడు మనకి ఇంక ఎండలకు కొంచెం తగ్గుతుంది. ఎండ కొంచెం కూలింగ్గా ఉంటే బాగా వస్తానే, కోసే కొద్దీ వస్తూ ఉంటుంది. ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ కొంచెం పూలు ఇదైపోతాయి అట్లా.
ఫస్ట్ కటింగ్ 45 రోజులు అనుకుందాము.
45 రోజులు
ప్రతి కటింగ్ ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవచ్చు?
కోసుకోవచ్చు. 3 రోజులు 4 రోజులు కోసుకోవచ్చు. నిన్న మొన్న కోసినామా, ఇంకా 2 రోజులు రేపు సోమవారం కోస్తాం.
మీరు కట్ చేస్తాను.
ఈ తోట అంతా ఒకసారి కటింగ్ చేస్తే 4,000 పగిలి ఎంత ఇది? 6,000.
4,000
నువ్వు తోట అంతా కటింగ్ చేసి ఎన్ని కేజీలు పడవచ్చు
పడతాయి. ఈ తడ ఈ పతకు 250 300 కిలోలు పడతాయి.
మొత్తం అంతా? అంటే నువ్వు 4 రోజులకు ఒకసారి కటింగ్ కదా, మొత్తం ఒకటేసారి కోయేస్తావా?
300 కిలోలు 4 రోజులు కోతడు కట్టిన మొత్తం ఒకేసారి కోస్తాం.
కావ మొత్తం అంతా ఓ రౌండ్ అయిపోతుంది 4,000 పగిరే.
మొత్తం ఒకేసారి మొత్తము.
ఇప్పుడు మొన్న 20వ తేదీ తోటంతా కోహింటి వచ్చినాయా?
అవి రెండు పట్టీలు.
20వ తేదీ మొన్న కోహినావు, మొత్తం అంతా ఇవే అర్ధ ఎకరా కలిపే 39 కేలు, 40 కేలు, 29 కేలు.
ఇవి ఇంకా పెద్ద కోతలు పల్లా, ఇంకా 2 కోతలు పడితే ఎక్కువ.
ఓకే,
ఇప్పుడు స్టార్టింగ్
స్టార్టింగ్ నావి స్టార్టింగ్
స్టార్టింగ్ స్టేజ్. ఓకే, అదే అదే అదే.
చూడు, తొట్టాలు ఏడ కనపడిన కూడా ఏడో పెద్దగా లేదు.
ఇంకా మొగ్గలు ఎక్కువ ఉన్నాయి, పూలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ పూలు ఎట్లా ఇప్పుడు ఇది వెరకచ్చా గ్రావేసు ఎట్లా ఇప్పుడు సెలెక్ట్ చేసుకునేది?
ఇట్లా ఇట్లా అంతే మెత్త
అంతేనా?
అంటే ఇడిగిండల్లా పువ్వు బాగా ఇడిగల్లనా,
ఇడిగితాయి.
ఓకే,
ఇది ఇడిగింది, ఇది మొగ్గ అన్నమాట.
ఇది మగ్గ ఇంకా 2 రోజులకి చూడు, ఊరికి చాక్త అట్లా అనుకుంటే వచ్చేస్తుంది.
చాకే చెయ్యనా?
ఆ చాక్త కోసుకోవాలి, గోతలు
చాక్తో కోసుకోవాలా?
బాగా వస్తాయి, నొప్పి పుడతాయి నా ఎక్కువ కోసే కొద్దీ నొప్పి పుడతాయి.
ఓకే, పెట్టుబడి తక్కువ, టైం పాస్ కోసం చేసుకోవచ్చు.
అది పెట్టుబడి
Madanapalle marketing, Madanapalle commission ఏం తీరా తీస్తే 10% కమిషన్.
Madanapalle marketing తీస్తారు. 10%.
మనకు ఏదో చేసుకోవాలంటే చేసుకోవాలంటే పెద్ద మొత్తంలో చేసుకుంటే బాగుపడతాము.
అదే
ఇది
పెద్ద మొత్తం అంటే కూలోళ్ళకు నాకు కష్టము, మెయింటెనెన్స్
కూలోళ్ళు మెయింటెనెన్స్ ఎక్కువ కదా.
కష్టం అవుతుంది. ఇట్లా 4,000 5,000 రూపాయలు పగిరి చేసుకోవాలా ఖర్చులకి.
మెయిన్ కూలోళ్ళు అంతే, ఖర్చు లేదు.
నీ ఇప్పుడు ఎన్నోసారి పంట చేయడం చాందిని మనలో ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం, నేను ఫస్ట్ టైం.
ఇప్పుడు సొమ్ములు అయిపోయింటాయా?
లేదు, అంతా 3 కోతలు కోసినాం. ఈ 2 ఇంకో చిన్న కోత ఒకటి.
ఈ కోత అయితే కదా పెద్ద కోత కొంచెం.
ఈ కోత అయితే మన ఖర్చులు వెళ్ళిపోతాయి.
మామూలుగా రెగ్యులర్గా చామంతి చేస్తున్నాడా?
చామంతి ఫస్ట్ టైం వచ్చినారు.
చామంతి పెట్టుబడి ఖర్చుతో కూడుకున్న పంట కదా.
ఎక్కువ.
చామంతి పగిరి ఎంత పడుతుండే?
అది పెద్ద ఐడియా లేదు. అది ఎక్కువ రేట్ జాస్తి.
జాస్తి పడుతుండే.
1 రూపాయి పైన మళ్ళీ.
రూపాయి అది పెట్టే కొద్ది ఉండాలి కదా, రూపాయి 2 రూపాయలు.
వాయిల్పాడు పోవాలా. ఈడైతే ఈడ మన పక్క పల్లెలోనే దొరుకుతుంది ఇది.
అవునులే, అవునులే. డ్రిప్ ఇరిగేషన్ కిందనే సాగు. ఇది ఓవరాల్ గా చాందిని గురించి. కంపెనీనే చాందినీనా ఇది?
చాందిని రబ్బర్ ఉంటారు దీన్ని.
పేరే చాందిని. రబ్బర్ అంటారు ఎందుకు అదే మాట?
అదే రబ్బర్ ఉంటారు.
లైఫ్ ఎక్కువ వస్తుంది అంట.
అంటే వాడిపోదనా?
వాడదు. 2-3 రోజులు కానీ
లైఫ్ ఎక్కువ.
ఇట్లే ఉంటది పువ్వ, నీకు తెలియదు.
ప్రతి 4 రోజులకు కటింగ్ చేసినాం అనుకో, ఇట్లా ఎన్ని నెలలు పెరుక్కోవచ్చు ముందరికి?
ఇప్పుడు ఈ ఎండలకి ఇంకా ఒక నెల 2 నెలలు పెరుక్కోవచ్చు. ఎండ ఎక్కువైపోతే ఇది మళ్ళా ఇది.
ఇది అయిపోతుంది. క్లైమేట్ అనుకూలిస్తే ఇంకా 3 నెలలు, 4 నెలలు పెరుక్కోవచ్చు.
సతోలు ఎక్కిస్తా ఉంటే ఎన్ని రోజులైనా వస్తుంది. సంవత్సరం కూడా తీసినారు.
అది నెల నుంచే కోస్తున్నారు ఆ తోట, ఒక నెల నుంచే కోస్తున్నారు.
ఇంకా చూడు.
అది మెడ్రాస్కి వేస్తారు డైలీ.
మెడ్రాస్, చెన్నైకి వేస్తారా?
చెన్నైకి పంపిస్తారా.
ఏం నడుస్తుంది చెన్నై మార్కెట్?
ఎంత అంతే, 60-70.
అడిగి ఈడికి 10 రూపాయలు తేడా ఉంటుంది. అడవి చెన్నైలో బాధలు పడే వాళ్ళు మానుకోవాలి.
ఈడ అన్ని పూలు ఈడ సేల్ కావు కాబట్టి ఈడ చేస్తారు.
పర్లేదా? నాయుడు ఎరువులు బాగానే ఇస్తున్నారా?
మంచి ఎరువులు ఇస్తారు.
మందులు బాగానే ఇస్తారా? ఇప్పుడు ఎన్ని ఏళ్ళకి మందులు తీస్తాను నాయుడు దగ్గర?
నా అయిపో పెట్టినప్పటి నుంచే ఆడే ప్రతి ఒక్కటి ఎరువులు అంగడి పెట్టకముందు, మందు మామూలు అంగడి పెట్టినప్పుడు, మొక్కజొన్న అంతా పెట్టినప్పుడు, ఎరువులు ఆవులకి బోసా పెట్టినప్పటి నుంచి ఆడికే పోతాం.
అంతే. రికమెండ్ చేయొచ్చా నాయుడు రైతులకి?
చేయొచ్చు.
సంతోషమేనా?
సంతోషం.
Thank you నా. సరే, okay, thank you Naidu.
Thank you bro.
Thank you bro.